ఈ రోజున వివాహాలలో జరుగుతున్న తప్పదే. అందాన్ని చూసి పెళ్లి చేసుకుంటూ ఉన్నారు, డబ్బులను చూసి పెళ్లి చేసుకుంటూ ఉన్నారు, ఉద్యోగాలను చూసి పెళ్లి చేసుకుంటూ ఉన్నారు. ఫలానా సిస్టరు ఇట్లా ఉందండి, మరి పెళ్లి తర్వాత ఏమంటారు? పెళ్లి కొడుకు అంటాడు, ఆమె ఇష్టం, నేను చేయొద్దనను చెయ్యను, నా ఇష్టం. మరి నువ్వేంది, మగోనివి కాదా? నీ ఒక నిర్ణయం చెప్పలేవా? ఆమె ఇష్టం, చెయ్యొద్దనను చెయ్యు అనను. మరి పెళ్ళెందుకు చేసుకుంటున్నావు? ఆమెను పెళ్ళెందుకు చేసుకుంటున్నావు మరి? వాక్యానుసారం పోషించేది భర్త, భార్య కాదు. ప్రమాణం చేస్తాడు, నిన్ను పోషింతునని, నిన్ను సంరక్షింతునని. పోషించేవాడు భర్త. అట్లాంటోడు భార్య ఉద్యోగాలకు చూసి మంచి ఉద్యోగాలు వస్తే బాగుంటుంది, అలాగే అందం కూడా ఉంటే బాగుంటుంది, అలాగే తల్లిదండ్రులకి కొద్ది ఆస్తి ఉంటే బాగుంటుంది. ఇక అవన్నీ నాకు నువ్వెందుకు ఉర్వశం చావరదు అక్కడ ఎక్కడన్నా? భార్య ఉద్యోగం కావాలి, తల్లిదండ్రులకున్న ఆస్తి కావాలి, భార్య అందం కావాలి, మంచి ఫ్యామిలీ ఉండాలి. అంటే నీవు ఇవన్నీ చూస్తూ ఉన్నావా లోకపరమైన విషయాలు, లేదా దేవుని చిత్తం కొరకు చూస్తూ ఉన్నావా?